అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, బడుగుల భగవంతుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకుడు, రాష్ట్ర మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, రాష్ట్ర స్థాయి కమిటీ సభ్యులు, జిల్లా స్థాయి కమిటీ సభ్యులు, నియోజకవర్గ, పట్టణ, గ్రామ, అదేవిధంగా యూనిట్, వార్డు, క్లస్టర్ సంబంధించినటువంటి నాయకులు మరియు ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి బీజేపీ, జనసేన సంబంధించినటువంటి నాయకుల యొక్క సహకారాలతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా రెండవసారి ఏకగ్రీవంగా నన్ను ఎంపిక చేసిన విషయం మీ అందరికీ తెలిసినదే. ఈ సందర్భంగా తేదీ 2/4/2025 బుధవారం ఉదయం 1 గంటకు విజయవాడలోని అసెంబ్లీ హాల్ నందు ప్రమాణ స్వీకారోత్సవం కలదు. ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. సమయాభావం వలన మీ అందరిని కలిసి చెప్పలేకపోతున్నాను. సమయాభావం వలన అందరికీ ఫోన్లు చేసి తెలియజేయలేకపోతున్నాను. మరి ఈ వీడియో ద్వారా ఇదే నా మెసేజ్గా భావించి మీరందరూ హాజరై నన్ను ఆశీర్వదించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరియు ప్రభుత్వానికి సంబంధించి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి సంబంధించి మధ్య వారధిగా పనిచేస్తూ మీ యొక్క ప్రజా సమస్యల విషయంలో మీ వాడిగా ఎల్లప్పుడూ మీ మధ్యలో ఉంటూ పార్టీకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సమస్యలు పరిష్కార కావడానికి నా వంతుగా నేను ఖచ్చితంగా మీ వాడిగా కృషి చేస్తానని కూడా తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, తేదీ 2/4/2025 బుధవారం మధ్యాహ్నం 1 గంటకు విజయవాడలో అసెంబ్లీ హాల్ నందు జరగబో ప్రమాణ స్వీకారానికి తప్పక హాజరై, భారీ ఎత్తున హాజరై నన్ను ఆశీర్వదించమని కోరుతున్నాను. మీ బీటీ నాయుడు, ఎమ్మెల్సీ.